యెహెజ్కేలు 21వ అధ్యాయము 8 నుండి 17 వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను. ప్రవక్త అయిన యెహెజ్కేలుకి ఇంకొక హెచ్చరిక తన ప్రజలైన ఇశ్రాయేలుకి పక్షంగా ఇచ్చాడు. నరపుత్రుడా, నీవు ఈ మాటలు ప్రకటన చేయుము, చేసి ఇట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా, అదిగో ఖడ్గము ఖడ్గమే కనబడుచున్నది, అది పదును గలదై మెరుగు పెట్టి ఉన్నది, అది గొప్ప వధ చేయుటకై పదును పెట్టి ఉన్నది, తళతళలాడునట్లు అది మెరుగు పెట్టి ఉన్నది. ఇట్లుండగా నా కుమారుని దండము ఇతర దండములన్నిటినీ తృణీకరించినది అని చెప్పి మనము సంతోషించుదుమా? ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు మీదకి యుద్ధం వస్తుందని, ఈ ఖడ్గం దేనికి గుర్తంటే యుద్ధానికి గుర్తు అనమాట. శత్రువు వారి మీదకి వస్తాడు, దేవుడు అనుమతిస్తాడు. ఎందుకంటే ఇశ్రాయేలు యొక్క ప్రవర్తన దేవుని ఎదుట సరిగా లేదు కనుక ఈ ఖడ్గాన్ని దేవుడు పంపిస్తాడు. ఇక్కడ మేము కూడా పోరాడగలము అంటే కుదరదనమాట. నా కుమారుని దండము ఇతర దండములన్నింటినీ తృణీకరించినదని చెప్పి మనం సంతోషించుదమా? మరియు దూయుటకు సిద్ధమగునట్లు అది మెరుగు పెట్టువాని యొద్ద నుంచబడి ఉండెను. హతము చేయువాడు పట్టుకున్నట్లుగా అది పదును గలదై మెరుగు పెట్టబడి ఉన్నది. కాబట్టి ఎప్పుడైతే మన ప్రవర్తన దేవుని ఎదుట సరిగా లేదో అప్పుడు ఇశ్రాయేలే కావచ్చు, ఇప్పుడు దేవుని బిడ్డలమైన మనమే కావచ్చు. యేసుక్రీస్తు ప్రభు తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. మనల్ని సంపాదించుకోవడానికి, మనల్ని రక్షించడానికి, పాప శాపాల నుంచి విమోచించడానికి యేసు ప్రభు ఎంతో శ్రమపడ్డాడు. కనుక ఎంతో దీన దరిద్రుడిగా ఈ లోకంలోనికి వచ్చాడు. పశువుల తొట్టిలో ఉన్నారన్నమాట. ఈవెన్ మన పిల్లలు కూడా ఉండరు. మనం ఎప్పుడు కూడా ఏం కోరుకుంటామండి? లోకంలో ఉన్నతమైన వాటిని కోరుకుంటాం, లేకపోతే హెచ్చైన వాటిని కోరుకుంటాం. దేవుడు ప్రవక్తతో ఈ విధంగా చెప్తాడు యిర్మీయాతో. చూడండి, 45:5 యిర్మీయా చదవండి త్వరగా. యిర్మీయా 45:5.
నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెదుకుచున్నావా?
నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెదుకుచున్నావా?
వెదకవద్దు.
వెదకవద్దు.
నీవు సర్వశరీరుల మీదికి కీడు రప్పించుచున్నాను.
చూసారండి, కీడు వస్తుంది అయితే
అయితే నీవు వెళ్ళు స్థలములన్నిటిలో దోపుడు సొమ్ము దొరికినట్టుగా నీ ప్రాణమును నీకిచ్చుచున్నాను. ఇదే యెహోవా వాక్కు.
చూసారా, ఖడ్గం వస్తుంది, శ్రమ వస్తుంది. ఇప్పుడు మొన్న ప్లేన్ యాక్సిడెంట్ అయింది, ఇంక తప్పించుకునే మార్గమే వారికి లేదు. ఆ టైంలో వారు ఏం కోరుకుంటారు? అటువంటి పరిస్థితుల్లో కూడా మానవులు హెచ్చైన వాటిని కోరుకుంటారు. ఈ మాటలు రేపో మాపో చచ్చిపోతున్నామంటే ఈరోజు బ్రతికేది, ప్రవర్తన సరిదిద్దుకునేది, దేవునికి అనుకూలంగా ఉండేది. సో దేవుడు ఎప్పుడు కూడా మనల్ని రక్షించేవాడు, సంరక్షించేవాడు, రక్షిస్తాడు. తర్వాత అనుదినము కూడా మనల్ని ఏం చేస్తాడు? అందుకనే దిద్దుబాటు కలిగి జాగ్రత్తగా దేవుని భయం కలిగి దేవుని మార్గాల్లో నడుచుకోవాలి. ఎందుకు తప్పిపోతున్నారంటే ఇప్పుడు యిర్మీయా చెప్పినట్టుగా నీవు
నీ నిమిత్తము నీవు గొప్ప వాటిని వెదుకుచున్నావు, వెదకవు.
నీ నిమిత్తమును గొప్ప వాటిని వెతుకుచున్నావు, వాటిని వెతుకు. సో ఈవెన్ మనందరి పరిస్థితి కూడా అంతే. అయితే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే దేవుడి ఇబ్బంది మనకి గొప్పవైనా కొద్దివైనా సరే దేవుడి ఇబ్బంది రాదు. అయితే అన్నిటికంటే గొప్పది ఏంటంటే ఆత్మరక్షణ. ఆత్మరక్షణ ఎలాగొచ్చిందంటే యేసు ప్రభు తన ప్రాణాన్ని పెట్టడం ద్వారా, సిలువలో రక్తాన్ని కార్చుట ద్వారా, మరణాన్ని జయించుట ద్వారా. అందుకనే ఈ గొప్ప వాటిని ఆత్మీయమైనవి గొప్పవి అన్నమాట. ఆత్మీయ ఆశీర్వాదాలు ఉన్నతమైనవి అన్నమాట. వాటిని మనం కోరుకోవాలి. అయితే మనిషి ఎప్పుడు కూడా ఈవెన్ రక్షణ పొందిన మనం కూడా వీటిని పక్కన పెడతాం. ఇది తర్వాతే, ఏది ముందు మన కొరకు గొప్పే కావాలి అని అర్థమవుతుందా? మన కొరకు ఏం కావాలి? గొప్ప కావాలా, నీకు తక్కువ కావాలి? నిజమేనా? కాబట్టి గొప్ప చాలామంది ఈ లోకంలో చాలా డెవలప్ అయిపోవాలి. ఎందుకండి డెవలప్ అయిపోయి ఏం చేస్తాం? కాబట్టి ఈ లోకంలో ఉన్న వాటిని అన్నింటినీ కూడా విడిచిపెట్టాలి. ఏదో సుఖంగా తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట మితంగా ఉంటే మనకి సరిపోతుంది. ఎక్కువైతే ఏమవుతుంది? భక్తిహీనత వస్తుంది. తక్కువైనా కూడా భక్తిహీనత వస్తుంది. కాబట్టి అందుకనే దేవుడు ఎప్పుడు కూడా సరి సమానంగా మనకి అవసరమైనంత ఇస్తాడు. దాని మీదే మన దృష్టి పెట్టుకోవాలన్నమాట. ఓకే, ఒకవేళ మీరు మంచి చదువులు చదువుకున్నారు, లేక మంచి ఉద్యోగాలు వచ్చినాయి, ఏదో విధంగా వచ్చినప్పటికీ దాని మీద మనసు పెట్టుకోకూడదు. ఎప్పుడైతే ఆ డబ్బు ఉంటుందో కొద్దిగా, దాన్ని ఇన్వెస్ట్మెంట్లోకి వెళ్ళిపోతారు అనమాట. సో ఇంత ఉంది కాబట్టి దీన్ని ఇట్లా ఇంకో ఇల్లు కడతా, ఇంకో ఇంటిని కొంటా, అది కొంటా, ఇది చేస్తా. అప్పుడు ఏమవుతుందంటే ఆత్మీయ విషయాల మీద మన దృష్టి ఉండదు. మన దృష్టి దేని మీదకి వెళ్ళిపోతుంది? ఈ భూ సంబంధమైన అలవాటు ఉంది కాబట్టి అది చేస్తా, అది చేస్తా. ఆయన కూడా అట్లా అన్నాడు కదా, విస్తారమైన పంట పండింది, కొట్లు విప్పుతాను, పెద్దగా కట్టుకుంటాను, వాటిలో నింపుతాను, ఇక నుంచి పని ఏమి చేయను, తింటాను, తాగుతాను. పోయి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని కోరుకుంటే ఎవరు తింటారు. అట్లా మనందరి మీద కూడా ఖడ్గం రెడీగా ఉంది, అంటే చావు రెడీగా ఉంది. కాబట్టి ఎప్పుడు ఎవరు చావో ఎవరికి తెలియదు. మనం చూడండి, ఏకంగా 270 మంది ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. కింద బిల్డింగ్ హాస్టల్లో వాళ్ళు డాక్టర్లు, మెడికో డాక్టర్ ట్రైనింగ్లో ఉన్నారు, డాక్టర్స్ కూడా ఉన్నారు. వాళ్ళంతా ఆ టైంలో లంచ్ చేస్తున్నారు. ఏమైంది, ఆ ఫ్లైట్ దాని మీద పడి ఆ హీట్కి వాళ్ళు 30 మంది చనిపోయారు. వాళ్ళ మీద పడలేదు అది, ఆ హీట్కి అనమాట. ఎందుకంటే 1,25,000 లీటర్లు పెట్రోల్ దాంట్లో ఉంది. ఒకేసారి అంతా కాలిపోయే వరకు చుట్టుపక్కల కూడా 1 కిలోమీటర్ వరకు ఆ హీట్ ప్రభావం కనిపించింది. దాని కిందే ఉన్నప్పుడు ఇంకేమవుతుందండి, అయినా కొంతమంది బతికారు. ఆ ఫ్లైట్లో ఉన్న వ్యక్తి కూడా ఒక ఆయన బతికాడు. కాబట్టి ఈ విధంగా చావు అనేది రెడీగా ఉంటుంది. దేన్ని వెతకాలి మనం ఎప్పుడు? అనేక సార్లు ఏమవుతుందంటే అశ్రద్ధ చూపిస్తూ ఉంటాం. వాళ్ళు కూడా ఎప్పుడు కూడా ఊహించిన పరిస్థితి అన్నమాట. సో ఆ విధంగా కనుక ఈవెన్ మన ఖడ్గాలు, మన నైపుణ్యత, ఈ పైలట్ క్యాప్టెన్ ఇన్ని వేల కిలోమీటర్లు నడిపాడు, ఇన్ని గంటలు, ఇన్ని వేల గంటలు నడిపిన అనుభవం, ఇవన్నీ పనికిరావు. అందుకనే రేపు మన అనుభవం దేని మీద పనికి వస్తుందా? అందుకనే భయభక్తులు కలిగి దేవుని సేవ చేసుకోవడం మంచిది, దేవుని సన్నిధిలో ఉండటం మంచిది, దేవుని వాక్యాలు నేర్చుకోవటం, ఆయన తీర్పుల్ని ఎరగటం మంచిది. ఎవరికి తీర్పు తీరుస్తాడు? ఎవరికి? అవిధేయులకి. సో ఎవరిని ఆశీర్వదిస్తాడు? విధేయులు. ఆశీర్వాదం అంటే మళ్ళీ భౌతికమైనది కాదండి. ఓకే, ఈ భౌతికమైనది దేవుడు ఆశీర్వదం అంటే ఈ భౌతికమైనవన్నీ ఉంటానే ఉంటాయి, ఎక్కడికి పోవు. తిండి తక్కువ కాదు. తర్వాత ఇశ్రాయేల్ని ఐగుప్తుని తీసుకొచ్చినప్పుడు వాళ్ళు ఏం పని చేశారు? విత్తనాలు చల్లని చోట వారిని పోషించారు. విత్తనాలు చల్లలేనటువంటి చోట, పంటను పండించలేనటువంటి ఎడారిలో దుష్టమృగాలుండే స్థలములో వారిని కాపాడాడు. వారికి మన్నానిచ్చి పోషించాడు. బండ నుంచి నీళ్లు ఇచ్చి స్వచ్ఛమైన జలాన్ని త్రాగించాడు. ఓకే, అవిధేయులైనప్పుడు ఏం చేశాడు? అదే అరణ్యంలో తాపకరమైన సర్పాలు ఉన్నాయి, అంటే విష సర్పాలు ఉన్నాయి. ఒక్క కాటేసిందంటే వెళ్ళిపోవడం వెంటనే. అటువంటి తాపకరమైనవి ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఎవరు తీసుకొచ్చారు? ఇవన్నీ దేవుని యొక్క ఆయుధాలు అన్నమాట. ఇవన్నీ దేవుని యొక్క ఆయుధాలు. ఎవరికి విరోధంగా ఉంటాయి ఈ ఆయుధాలు? అవిధేయులకి కదా. అందుకనే దేవుడు నమ్మదగిన వాడు, నమ్ముకోవాలి. మన కొరకు శాశ్వతమైన దాన్ని, స్థిరమైన దాన్ని కదా, మహిమాయుక్తమైనది పరమందు సిద్ధపరిచాడు అన్నమాట. భక్తులందరూ కూడా ఈ లోకంలో ప్రాణాన్ని సైతం భక్తి కొరకు పెట్టారు, విశ్వాసం కొరకు పెట్టారు, నీతి కొరకు పెట్టారు. దేని కొరకంటే ఇక్కడ కోల్పోతే నేనేం చేస్తాను? తాత్కాలికమైనది ఇక్కడ కోల్పోతే శాశ్వతమైన పొందుతాను. తాత్కాలికమైన, ఇప్పుడు హేబేలు ఉన్నాడు, తాత్కాలికమైన ఈ శరీరాన్ని కోల్పోతే శాశ్వతమైన శరీరాన్ని పొందుతాను. తాత్కాలికమైన ఈ జీవితాన్ని నేను విశ్వాసాన్ని రుజువు చేసుకోవటానికి చంపేసినా సరే నా తమ్ముడితో నాన్నతో నేను కాంప్రమైజ్ అవ్వను, భక్తిహీనుణ్ణి అవ్వను అని ఏం చేశాడు? తన మరణానికి అప్పగించుకున్నాడు. అయితే శాశ్వతమైన జీవం పొందాడు, శాశ్వతమైన మహిమ పొందాడు. ఆ ఒక్క సాక్ష్యానికి ఎంతో ఉన్నతమైన స్థితిలో నిత్యత్వంలోకి వెళ్ళిపోయాడు. ఈనాటికి కూడా తన సాక్ష్యం మన ద్వారా ఏమో మనకేం చేస్తుంది? మాదిరిగా ఉంది, మనతో మాట్లాడుతున్నాడు. సో మనం కూడా అట్లా ఉండేది నేర్చుకోవాలి. సో ఎప్పుడైతే వీటి మీదకి మనసు వెళ్తుందో అప్పుడు భక్తి అనేది తగ్గిపోతుంది, జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఉంటే ఉండొచ్చు, కానీ వాటి మీద మనసు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ పనే మనం పెట్టుకోవాలి అన్నమాట. ఓకే, సో కాబట్టి ఇశ్రాయేల్ మీదకి ఏమొస్తుందంటే ఖడ్గం వస్తుంది. నీ ఖడ్గం నా ఖడ్గం, వారి దగ్గర కూడా ఖడ్గాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇస్రాయేల్ మళ్ళీ ఒక దేశం అయిపోయింది, ఇంకో దేశం అయిపోయింది, ఇంకో దేశం అయిపోయింది, ఇంకో దేశం మీద పడింది. ఇప్పుడు ఇరాన్ మీద. ఇరాన్ కొద్దిగా బలమైంది. ఇప్పుడు ఏమవుతుంది? వాళ్ళు కూడా వాయిస్తున్నారు. ఏమవుతుందో తెలియదు. ఇదంతా దైవ సంకల్పం. యేసు ప్రభు రెండో రాకడ సమీపంలో ఉంది. లోకం అంతా అల్లకల్లోలం అయిపోతుంది. దేవుడు భూమి ఆకాశంలో సృజించినప్పుడు ఏమొచ్చిందండి? ఏమొచ్చింది? కలవరం వచ్చింది. ముందేమొచ్చింది? చీకటి వచ్చింది. తర్వాత ఏమొచ్చినాయి? భూమి మీద అగాధ జలం, నీళ్లు ఉన్నాయి. భూమి మీద సముద్రం అంతా భూమి మీద ఉంది. దాని మీద అది నివాసయోగ్యమైనది కాదు. పరిశుద్ధాత్మ కూడా చీకటి ఉంటే కుదరదు. మనలో ఉంటున్న పరిశుద్ధాత్మ కూడా మనలో పాపం అని చీకటి ఉంటే నెమ్మది ఉండదు.
అందుకనే ఇంత శ్రమపడి క్రీస్తు మనల్ని రక్షించినప్పుడు, అనుదినము వాక్యాన్ని నేర్పించేటప్పుడు వాక్యం ద్వారా సరిదిద్దుకొని దేవునికి అనుకూలమైన జీవితం జీవించాలి. దేవుడు పరిశుద్ధాత్మకి ఆ చీకటి పడలేదు కాబట్టి దేవుడు వెంటనే వెలుగును సృష్టించాడు, చీకటిని వేరు చేశాడు, నీటిని వేరు చేసి సముద్రంగా చేశాడు, అరణ్యాలను తీసుకొచ్చి మనిషిని చేశాడు. మనిషి కంటే ముందు మనిషికి కావాల్సినవన్నీ చేశాడు, నానా జీవరాశుల్ని కూడా చేశాడు. సో అంత మంచి దేవుడు. అయితే మానవుడు ఏం చేశాడంటే, మానవుడు కూడా పరిశుద్ధాత్మ కలవరాన్ని తీసుకొచ్చాడు. దీన్ని బట్టి పాపం అనే చీకటిని తెచ్చుకున్నాడు. మొదట ఎవరు తెచ్చారు? అవ్వ. రెండోది ఎవరు తెచ్చారు? ఎవరు గొప్ప? ఇద్దరు పాపం చేయట్లో ఇద్దరు గొప్ప. అయితే పేరు ఎవరికి వచ్చింది? ఆదాముకి వచ్చింది. ఎవరి పాపం? ఆదాము పాపం. ఎందుకు వచ్చింది? నేను ఆమె ఒకటే కదా, నాలో నుండి తీయబడింది, నా కలిపితే ఇద్దరం కలిపితే ఒకటి, ఆదాము అని పేరు. ఓకే అండి, సరే. ఏదైనప్పటికీ మన శక్తియుక్తులు మనల్ని కాపాడలేవు. అందుకనే దేవుని ఉగ్రత రాకుండా మనం చూసుకోవాలి. ఈ లోకంలో ఏదో విధంగా చనిపోవాలి. చనిపోయే ముందు దేని కొరకు బతుకుతున్నామనే ఒక ఉద్దేశం, సంకల్పం కలిగి ఉండాలి. డే టు డే లైఫ్లో ఉండాలి. నేను నిన్న పాటలు పాడాను, నిన్న వాక్యం చెప్పాను, నిన్న వాయిద్యాలు వాయించాను, నిన్న సువార్తకి వెళ్ళాను, ఈరోజు వెళ్ళను. నిన్న ప్రార్థనకు వచ్చాను, రేపు వెళ్ళను. మన దగ్గర కంటిన్యూటీ అనేది ఉండదు అన్నమాట. ఒకప్పుడు ఉన్న ఆసక్తి ఇంకొక రోజు ఉండదు అన్నమాట. సో మనం ఇతరులకు కూడా ఆసక్తి పుట్టించాలంటే ఏం చేయాలి? మాదిరిని చూపించాలి. అట్లా కొంతమంది ఉంటారు. అదే కొంతమందికి కూడా మిగిలిన వారు కూడా యాక్టివేట్ అవ్వాలి, యాక్టివ్ కావాలి. ప్యాసివ్గా ఉండకూడదు, కానీ యాక్టివ్గా ఉండేది నేర్చుకోవాలి స్పిరిచువల్గా. ఎందుకంటే మనం పరిశుద్ధాత్మని కలవరపరచకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను కలవరపెడతామో మనలో కలవరం వస్తుంది. మన జీవితం అంతా కూడా చెప్పు చేతల్లో ఉండదు, కష్టంగా ఉంటుంది. అట్లా లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. 12వ వచనంలో నరపుత్రుడా, అంగలాచము, కేకలు వేయము, అది నా జనముల మీదకి నీ ఇశ్రాయేలు ప్రధానుల మీదకి వచ్చుచున్నది. ఖడ్గ భయము నా జనులకు తటస్థించినది కనుక తొడను చరుచుకొనుము.
నీ తొడలు
శోధన కలిగెను, తృణీకరించు దండము రాకపోయిననేమి, ఇదే యెహోవా వాక్కు.
రాకపోయిననేమి? ఇదే యెహోవా వాక్కు.
మళ్ళీ ఇంకో 14వ వచనంలో
కూడా చేతులు చరుచుకొనుచు సమాచారము ప్రవచింపుము. ఖడ్గము ముమ్మారు రెట్టింపబడినదై జనులను హతము చేయునదై ఉన్నది. అది గొప్పవాని అంతఃపురము చొచ్చి వాని హతము చేయును.
చూసారా, మొదటి కాళ్ళు చరుచుకోమన్నాడు, ఇప్పుడు చేతులు చరుచుకో. అంతఃపురంలో కూడా వెళ్తుంది, రాజగృహాల్లో కూడా వెళ్తుంది. సో ఇశ్రాయేల్ని విడిపించేటప్పుడు ఐగుప్తులో దేవుని యొక్క ఉగ్రత, దేవుడు పంపించిన ఈగలు కానీ మిడతలు కానీ ఎక్కడికి వెళ్ళి అంతఃపురంలో కూడా వెళ్ళి, ఆ కప్పలు కూడా వెళ్ళి చచ్చిపోయినాయి. చచ్చిపోతే కంపు కొట్టిందంట. ఎక్కడ మొత్తం అది రాజు లేదు, బోజు లేదు, అందరి ఇళ్లలో కూడా అదే పరిస్థితి. ఓకే అండి, అది దేవుని తీర్పులు అలా ఉంటాయి. దేవుడు పక్షపాతి కాడు. దేవుని దగ్గరికి వచ్చేటప్పటికి అందరినీ ఒకే రీతిగా చూస్తాడు. ఎవరిని కూడా తాను పక్షపాతం చూసి సరే నువ్వు రాజు కాబట్టి నేను వదిలేస్తాను, నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి అట్లా కాడు. అందుకనే మన దేవుడు లంచము తీసుకున్నవాడు కాడు. అర్థమైందండి అది. కాబట్టి పశ్చాత్తాపడితేనే అంగీకరిస్తాడు. ఒప్పుకొని పాపాన్ని ఏం చేయాలి? తప్పుని విడిచిపెట్టాలి. అయితే కొంత దేవతలకి ఏం చేస్తారంటే డబ్బులు ఇస్తే క్షమిస్తాడు అనుకుంటారు. అయితే ఈ దేవుడు డబ్బులు ఇస్తే క్షమించడు. ఓకే, డబ్బు క్షమాపణ కావాలంటే ఏం చేయాలి? డబ్బులు ఇచ్చే అది వేరే, అది డబ్బులు క్షమాపణ కొరకు కాదు. కాబట్టి ఇమ్మన్నాడు కాబట్టి ఇవ్వాలి. ఇస్తే దాని సంగతి తర్వాత ఆయన చూసుకుంటాడు. ఓకేనా? తర్వాత చదవమ్మ 15వ వచనం, గట్టిగా చదువు కొద్దిగా.
వారి గుండెలు కరిగిపోవునట్లును పడద్రోయు అడ్డములు అధికమగునట్లును వారి గుమ్మములలో నేను ఖడ్గము దూసెదను. అయ్యయ్యో, అది తళతళలాడుచున్నది, హతము చేయుటకై అది దూయబడి ఉన్నది.
చూడండి, వారి గుండెలు ఏమవుతాయంట?
కరిగిపోవు.
కరిగిపోతాయి. కాబట్టి మనిషికి బాధ వచ్చినప్పుడు తట్టుకోలేడు, అపాయం వచ్చినప్పుడు తట్టుకోలేడు. ఈ అపాయం ఎట్లా ఉంటుందంటే ఆ ప్లేన్ లాగా, ఏరోప్లేన్ లాగా ఉంటుంది. ఇది తప్పించుకోలేరు, అంత లోపల బిగించుకోవాలి. ఇక్కడ అందరూ బెల్టులు పెట్టుకోవాలి, మళ్ళీ తీయటానికి కూడా లేదు కదా. ఆ డోర్స్ క్లోజ్ అయిపోతాయి, తీయటానికి లేదు. సో అలాగా దేవుని యొక్క ఉగ్రత వచ్చినప్పుడు ఉంటుంది. ఇది బయట వాళ్ళ మీద కాదు కానీ ఇశ్రాయేలు మీదకే వస్తుంది. దేవుని బిడ్డలయ్యండి ఎంతో క్రయం చెల్లించి, ఎంతో ప్రయాసపడి, ఎంతో అవమాన నిందలు భరించి విమోచించిన సంఘం ఆ రీతిగా ఉండకూడదు. వారిని కూడా ఆ రీతిగా విమోచించాడు కాబట్టి అంతగా దేవుణ్ణి అవమానపరిస్తే ఇంతగా తళతళలాడే ఖడ్గం ఏమొస్తుందండి?
వచ్చి హతం చేస్తుంది. ఇక రాజు లేదు, ఎవరు లేదు, అందరూ కూడా విక్టిమ్స్ అయిపోతారు. సో కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చదవమ్మా.
ఖడ్గమా, సిద్ధపడి ఉండుము, కుడివైపు చూడుము, ఎడమ వైపు తిరుగుము, ఎక్కడ నీకు పని ఉండునో అక్కడికి తిరుగుము. నేను కూడా నా చేతులు చరుచుకొని నా క్రోధము తీర్చుకొందును. యెహోవానకు నేనే మాట ఇచ్చి ఉన్నాను.
చూసారా, ఖడ్గంతో ఏం చెప్తున్నాడు? తూర్పు తెరి ఎక్కడ పని ఉంటే అక్కడికి. ఎక్కడ ఉంటుంది పని? ఎక్కడ ఉంటుంది పని? దేవుని తీర్పులకి చెప్పు. బాగా చెప్పు, కరెక్ట్. ఎక్కడ ఎక్కడ అవిధేయత? ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది అవిధేయత? ఇక్కడ ఉంది అవిధేయత? ఇక్కడ ఉంది అవిధేయత? ఎక్కడ ఉంది? నీ దగ్గర ఉంది కాదు, నా దగ్గర ఉంది. నా దగ్గర ఉందేమో చూసుకోవాలి. ఎవరిని వారు ఏం చేయాలి? సరి చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. వాక్యం వింటున్నప్పుడు మన బలహీనతలు అర్థమవుతున్నాయా సుజాత? మరి ఏం చేయాలి ఇప్పుడు? సరి చేసుకోవాలి. సరి చేసుకుని మళ్ళీ వచ్చే వారం రెగ్యులర్గా రావాలి, సోమవారం కూడా రావాలి, వాక్యం వినాలి, ప్రార్థన చేసి దేవునిలో దాగి ఉండాలి. అంతేనే? దేవుడే మన దాగుచోటు, దాగి ఉండాలి. సో కాబట్టి అయిపోయిందమ్మా, ఇంకా ఉందా?
అయిపోయింది.
17వ వచనం చదివావా?
సరే.
కాబట్టి నా చేతులు సరుచుకొని
నేను కూడా నా చేతులు చరుచుకొని నా క్రోధము తీర్చుకొందును. యెహోవానకు నేనే మాట ఇచ్చి ఉన్నాను.
అది కాబట్టి చేతులు సరుచుకుని ఏం చేస్తాడు? పౌరుషం అట్లా చూపిస్తారనమాట. ఈ లోకంలో కూడా ఈ ఫైటింగ్ చేసేవాళ్ళు, ఈ పోట్లాడేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు, ఫైల్ వాళ్ళు ఏం చేస్తారండి? చేతులు సరుచుకుని కుస్తీ పడతారు అన్నమాట. అలాగా దేవుడు పోల్చి చెప్తున్నాడు. కాబట్టి సో యేసు ప్రభు మనల్ని రక్షించాడు. అనుదినము కూడా మనల్ని ఆత్మీయ అన్ని విషయాల్లో హెచ్చరిస్తున్నాడు. దేవుని తీర్పులేంటో మనం జాగ్రత్తగా ఎట్లా ఉండాలో, ఎట్లా దేవునికి దుఃఖాన్ని ఆయాసాన్ని కలుగు చేయకుండా ఉండాలో, ఏ విషయంలో అజాగ్రత్త అనేది మనలో చోటు చేసుకుంటుందో వీటన్నిటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం, ఆరాధన చేసుకుందాం.